సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు పోలీసులు. పట్టణంలోని భరత్ నగర్ కాలనీలో డీఎస్పీ సైదా నేతృత్వంలో పోలీసులు తనిఖీలు చేశారు. సోదాల్లో భాగంగా ఓ వ్యక్తి వద్ద నుంచి ఎయిర్ గన్, దుప్పి కొమ్ములు స్వాధీనం చేసుకున్నారు. అలాగే సరైన పత్రాలు లేని 32 బైకులు, 14 ఆటోలు, 2 కార్లను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. జహీరాబాద్ పట్టణ శివారులోని పరిశ్రమల్లో పని కోసం వచ్చే వారికి గుర్తింపు కార్డులు లేనిది ఇల్లు అద్దెకు ఇవ్వొద్దని సూచించారు.
తమ్మడపల్లి భరత్ నగర్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఏరియా డామినేషను ముఖ్యంగా ఈ కాలనీలో మొత్తం 800 హౌజులు ఉండటం జరిగింది. ఈ చుట్టుపక్కల ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ కిరాయి తీసుకొని ఉంటున్నారు. చుట్టుపక్కల డిస్టిక్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ షెల్టర్ తీసుకొని ఇక్కడ పనిచేసుకుంటూ ఉంటున్నారు. అందుకు వీళ్ళని సెర్చ్ చేయడానికి ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా మా జహీరాబాద్ డివిజన్ తరపున మా సిఐలు, మా ఎస్ఐలు అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినాము. దీని భాగంగా 32 వెహికల్స్ బైక్ సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు 14 ఆటోలు, 2 కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన యజమానులకు పేపర్ చూపించి మా టౌన్ ఎస్ఐ వినయ్ కుమారు, మా టౌన్ సిఐ శివలింగంకు పేపర్ చూపించి ఆ వెహికల్ రిలీజ్ చేసుకోవచ్చు. ఒకవేళ డాక్యుమెంట్ లేని దాని మీద కేసు కట్టి అది కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కమ్యూనిటీ పోలీసింగ్ భాగంలో పబ్లిక్ అందరినీ, భరత్ నగర్ గ్రామస్తులందరినీ పిలిపించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో సైబర్ క్రైమ్ కూడా వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.